Welcome to V V D News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున నేను మీ సాయిస్తారంగ శెట్టి. ముందుగా ఈరోజు హెడ్లైన్స్ కు స్వాగతం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మిర్జాగూడ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. చెట్టును ఢీకొన్న కారు, నలుగురు విద్యార్థులు మృతి. శంకర్పల్లి మండలం దొంతనపల్లి ఐబీఎస్ కళాశాలకు చెందిన బీబీఏ థర్డ్ ఇయర్ విద్యార్థులు కారులో హైదరాబాద్ వస్తుండగా అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. మృతదేహాలను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద చేసిన వ్యాఖ్యలపై స్పందించిన Y S Jagan. Rayalaseema lift irrigation project విషయంలో రైతన్నలకు, రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు విలన్ గా కనిపిస్తున్నాడు. మాజీ సీఎం వైఎస్ జగన్. పాలబాకీ విషయంలో గొడవ. మేడ్చల్ జిల్లా కీసర ప్రధాన చౌరస్తాలో తెల్లవారుజామున దొడ్ల మిల్క్ మేనేజర్ పై తల్వార్తో దాడి చేసిన పాల వ్యాపారి. పరిస్థితి విషమం. చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలింపు. పాతబాకీ వసూళ్ల విషయంలో మేనేజర్ కి వ్యాపారికి మధ్య గత కొంతకాలంగా గొడవ. పరారైన నిందితుడు కిరణ్ కోసం గాలిస్తున్న కీసర పోలీసులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం. హైదరాబాద్ ముషీరాబాద్ పరిధిలోని బొలకుపూర్ న్యూ బాగారంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానిక స్క్రాప్ గోదాంలో ఒక్కసారిగా మంటలు చెలరేగి ఆకాశమంతా ఎత్తున ఎగిసిపడ్డాయి. భద్రతా దృష్ట్యా అధికారులు చుట్టుపక్కల నివాస ప్రాంతాలను ఖాళీ చేయించారు. ప్రస్తుతం అగ్నిమాపక యంత్రాలతో మంటలు అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇంజన్ నుంచి విడిపోయిన బోగీలు. అనంతపురం రాయదుర్గం పట్టణ రైల్వే స్టేషన్ సమీపంలో ఘటన. మొలకలమూరు నుంచి జిందాల్కు వెళ్తున్న రన్నింగ్ గూడ్స్ రైలు నుంచి విడిపోయిన బోగీలు. నాలుగవ వ్యాగన్ లింక్ కట్ అవ్వడంతో విడిపోయిన ఇంజన్ బోగీలు. ఫ్యాన్స్ అత్యుత్సాహం, ఇబ్బంది పడిన కోహ్లీ. వడోదరలో ఫ్యాన్స్ ఒక్కసారిగా చుట్టుముట్టడంతో తీవ్ర అసౌకర్యానికి గురైన విరాట్ కోహ్లీ. అభిమానుల రద్దీ మధ్య అతి కష్టం మీద కాళ్లు వెళ్లిపోయిన కోహ్లీ. హైదరాబాద్ లో మేకలు గొర్రెల రక్తంతో అక్రమంగా దందా. వెయ్యి లీటర్ల గొర్రె మేక రక్తం ప్యాకెట్ సీజ్ చేసిన డ్రగ్ కంట్రోల్ అధికారులు ల్యాబ్ లో భారీ నిల్వలను స్వాధీనం చేసుకున్నారు. నికేష్ అనే వ్యక్తి ఈ దందా నడిపిస్తున్నట్టు గుర్తింపు. ప్రాణంతో ఉన్న మేకలు గొర్రెల నుండి రక్తం తీసి భద్రపరిచి ఇతర ప్రాంతాలకు పంపిస్తున్న నికేష్. ప్రస్తుతం పరారీలో నికేష్ రక్తంతో ఏం చేస్తున్నారనే దానిపై ఎంక్వైరీ చేస్తున్న డ్రగ్ కంట్రోల్ అధికారులు, పోలీసులు.
రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం నేపథ్యంలో రష్యాపై ఒత్తిడి పెంచేందుకు ద్వైపాక్షిక ఆంక్షలు బిల్లుకు ఆమోదం తెలిపిన ట్రంప్. రష్యా వద్ద ఆయిల్ ఖరీదు చేస్తున్న భారత్ మీద ఐదు వందల శాతం పన్నులకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆమోదం. బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో Commissioner and Director of School Education కార్యాలయం ఎదుట ధర్నా. కేజీబీవీ పాఠశాలలో బంకర్ బెడ్ల టెండర్లలో వంద కోట్ల అవినీతి జరిగిందంటూ ఆరోపణ. కమిషన్ల కోసమే బెడ్ల ధరను పెంచారని ఆగ్రహం. టెండర్లపై కేంద్ర ప్రభుత్వం సీబీఐ విచారణ చేయాలని డిమాండ్. కార్యాలయం ఎదుట బైఠాయించి బీఆర్ఎస్వీ నాయకులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి vvd news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతుకై.